ఈరోజు కొత్తపల్లి హవేలీ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఈ డివిజన్లలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇక్కడ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రా- ఈ ఈ డివిజన్లలో నూట ఎనభై ఒకటి ఇప్పటికే శాంక్షన్ అయినాయి. ఇంకా కూడా మరి ఎవరైతే లబ్ధిదారు, అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు ప్లాట్లు ఉండి మరి కొన్ని కారణాల వల్ల ఆ రోజు శాంక్షన్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మళ్ళీ ఇంకా కరీంనగర్ నియోజకవర్గంలో ఇంకా అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని మరి ఈ అర్హులందరికీ కూడా అందించడానికి మరి సాధ్యమైనంత వాళ్ళ స్థా- స్థానిక నాయకులకు చె- తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా వారికి సంబంధించినటువంటి పూర్తి ఆనాడు ప్రజాపాలన అప్లై చేసిన కాపీతో పాటు వాళ్ళ స్థలానికి సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా వాళ్ళ అర్హులకు అర్హతకు సంబంధించి white ration card, Aadhaar card ఇవన్నీ కూడా మళ్ళీ ఇచ్చినట్టయితే తప్పకుండా వారికి కూడా చివరి లబ్ధిదారుని వరకు మరి ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయాలనేటువంటి చిత్తశుద్ధితోటి ప్రభుత్వం ఉంది. అదేవిధంగా మీరు చూసి ఉంటారు, ఈరోజు కూడా మా ఆ, ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా తెలియడం జరిగింది. ఎవరికైతే బిలో ఫిఫ్టీ యార్డ్స్ ఉన్నటువంటి ఎవరన్నా చిన్న స్థలం ఉన్న వాళ్ళకు కూడా G plus G plus one కూడా అవకాశం ఇస్తా ఉన్నాం. సో ఇవన్నిటిని కూడా లబ్ధిదారులు మరి అర్హులైనటువంటి లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా అధికారులు పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేసి వారందరికీ కూడా అందించే విషయంలో ఈ ప్రభుత్వ చిత్తశుద్ధిని తప్పకుండా చివరి లబ్ధిదారుకు అందించే విష- అందించాలనేటువంటి ప్రభుత్వ చిత్తశుద్ధిని మరి పూర్తి స్థాయిలో సాకారం చేసే విధంగా స్థానిక నాయకులు, అధికారులు పూర్తి స్థాయిలో దీనిలో నిమగ్నమై పనిచేయాలని చెప్పి కోరుకుంటూ లబ్ధిదారులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పూర్తి కరీంనగర్ నియోజకవర్గంలో కొంత ఆలస్యమైనప్పటికీ యుద్ధ ప్రాతిపదికన మరి ఇక్కడ భూమి పూజ కార్యక్రమం చేస్తూ వాళ్ళందరినీ కూడా తొందరగా స్టార్ట్ చేసుకోమని చెప్తా ఉన్నాం. సాధ్యమైన తొందరలో వీళ్ళంతా కూడా ఇల్లు కట్టుకొని మరి రాబోయే నాలుగైదు నెలల్లో అందరు లబ్ధిదారులను మరి ఇల్లు కట్టుకునే విధంగా మరి మేము కృషి చేస్తా ఉన్నాం. వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.